శివన్నారాయణని అవమానిస్తున్న జ్యోత్స్న చెంప పగలగొట్టి నిజం బయటపెట్టిన దాసు ఆనందంలో దీప, కార్తీక్, కాంచన, శౌర్య, సుమిత్ర, దశరథ్ షాక్లో పారిజాతం. ఇంతకు ఏం జరిగింది? అసలు శివన్నారాయణను జ్యోత్స్న అవమానించడం ఏంటి? మరి అదే సమయానికి దాస్ అక్కడికి ఎందుకు వెళ్ళాడు? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే దీపే ఆ ఇంటి వారసురాలన్న విషయం తెలుసుకున్న దాసు చాలా సంతోషపడతాడు. ఇన్ని రోజులు నేను ఎవరి కోసమైతే ఎదురు చూశానో ఆ వ్యక్తి నాకు తెలిసింది, ఆ ఇంటి వారసురాలు తెలిసింది. నేనిప్పుడు ఏం చేయాలి? ఇంటి వారసురాలు గురించి తెలుసుకోవాలని ఎంత తాపత్రయపడ్డాను. తెలిసిన తర్వాత నేను ఈ నిజం ఎవరికి చెప్పాలి? వారసురాలికి చెప్పాలా, లేక సుమిత్ర వదినికి చెప్పాలా, లేక శివనారాయణకి చెప్పాలా, లేక మా అమ్మకి చెప్పాలా, ఎవరికి చెప్పాలి అని ఆలోచిస్తూ ఇంకా నడుస్తూ ఉండగా జ్యోత్స్న అయితే ఆపుతుంది. ఆపి, ఏంటి నువ్వు అనసూయతో అంతసేపు ఏం మాట్లాడుతున్నావు? పైగా ఫోటో చూపించి మరీ మాట్లాడుతున్నావు. దీప తండ్రి అని చెప్పిన తర్వాత కూడా నీకు కన్ఫర్మ్ లేదా ఏంటి? అసలు అతను ఫోటోను నువ్వెందుకు స్కెచ్ గీయించుకున్నావు అని చెప్పనగానే, అతనికి నాకు పరిచయం ఉంది, కానీ అతను ఎక్కడ ఉంటాడో ఏంటో తెలియదు కాబట్టి ఇలా స్కెచ్ గీయించుకున్నాను అనగానే, నువ్వు అబద్ధం చెప్తున్నావు అనగానే, అబద్ధం చెప్పవలసిన అవసరం లేదు, నాకు అతను నా ఫ్రెండ్ అన్న విషయం నాకు తెలుసు, కానీ అతను ఎక్కడున్నాడో వాళ్ళ ఫ్యామిలీ ఎక్కడుందో అనేది తెలీదు. ఎందుకంటే అప్పట్లో నాకు తను చాలా హెల్ప్ చేశాడు, అందుకోసమని వాళ్ళ ఫ్యామిలీని ఒక్కసారి చూడాలని అనుకున్నాను, అందుకోసమనే అనసూయతో అంతసేపు మాట్లాడాను అని చెప్పనేసరికి, ఇంకా నువ్వు నమ్మకపోవడం నమ్మడం అది నీ ఇష్టం, జరిగిందైతే ఇదే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దాసు ఏదో దాస్తున్నాడు కానీ నిజం చెప్పడం లేదు అని చెప్పి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోయిన జ్యోత్స్న రౌడీవాడు మళ్ళీ ఫోన్ చేస్తాడు. ఏంటి మేడం కలవడానికి రమ్మని చెప్పాను, అక్కడ వెయిట్ చేయమని చెప్పాను, ఈలోపే వెళ్ళిపోయారేంటి అని చెప్పాను, కానీ అర్జెంట్ పని ఉండి వచ్చేసాను, కానీ తర్వాత మళ్ళీ వీలు చూసుకొని వస్తాను అని చెప్పి ఇంకా జ్యోత్స్న ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా ఇంటి దగ్గర ఉండి ఇంటికి వెళ్ళిపోయి ఆలోచిస్తూ ఉంటాడు దాస్ అయితే. నిజమైతే తెలిసింది, ఈ విషయాన్ని ఎవరికి చెప్పాలి, ఎవరు ఎక్కువగా బాధపడుతూ ఉన్నారు అని చెప్పి అనుకుంటూ ఉండగానే అప్పుడే కాశీ అయితే వస్తాడు. కాశీ రావడంతో ఏంట్రా ఇంత మధ్యాహ్నం వచ్చావు అనగానే, ఏమీ లేదు నాన్న, అది సుమిత్ర అత్తకి సుమిత్ర పెద్దమ్మకి ఒంట్లో బాగోలేదంట.
అయ్యో సుమిత్రకు బాగోకపోవడం ఏంటి అని చెప్పాను కానీ ఏమో తెలీదు, హాస్పిటల్కి తీసుకువెళ్తూ నేను నాకు దారిలో కనిపిస్తే నన్ను పిలిచి అడిగింది, స్వప్న ఎలా ఉంది, బాగుందా అని. ఏంటి పెద్దమ్మ అంత నీరసంగా ఉన్నావు అని అడిగితే ఒంట్లో బాగోలేదు అని చెప్పింది అనగానే అయ్యో అవునా, ఇప్పుడు వదినకి ఎలా ఉందో అనగానే మొహం మాత్రం చాలా నీరసంగా ఉంది నాన్న అని చెప్పనేసరికి సరే సుమిత్ర వదిన ఒకసారి చూసి రావాలి, ఆవిడ మనసు చాలా మంచిది, కానీ నా కూతురు ఆ ఇంట్లో ఉంది పట్టించుకోదు, అదే దీప అయితే ఖచ్చితంగా పట్టించుకునేది అని చెప్పి అనుకుని ఇంకా నేరుగా సుమిత్ర దగ్గరికి అయితే బయలుదేరతాడు దాసు. ఇంక ఈలోపు జ్యోత్స్న అక్కడ సీఈఓగా ఉంది కదా, అక్కడ విషయాలు ఏమి పట్టించుకోదు, ఎంతసేపు కార్తీక్తో ఉండడం, దీపను అడ్డు తొలగించుకోవడం ఈ ఆలోచనల మీదే ఉంటుంది. కానీ అక్కడ మెయింటెనెన్స్ అది ఏమి చూసుకోడు, పెండింగ్ ఫైల్స్ అన్నీ కూడా ఉంటాయి, ఫుడ్లో కూడా క్వాలిటీ తగ్గుతుంది, సీఈఓగా అన్నీ చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇంతకుముందు కార్తీక్ అయితే ఫుడ్ క్వాలిటీ మొత్తం అన్నీ చూసుకునేవాడు. పైగా అక్కడ ఒక కంప్లైంట్ కూడా రేస్ అవుతుంది. ఏంటంటే ఇంతకుముందు కార్తీక్ ఇచ్చిన హామీలన్నింటినీ కూడా రద్దు చేస్తున్నట్టు జారీ చేయడంతో వాళ్ళు కాస్త అందరూ వెళ్ళి శివన్నారాయణ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ము శివన్నారాయణ ముందైతే వాళ్ళ బాధను చెప్పుకుంటారు. అదంతా విన్న శివన్నారాయణ, ఏంటి దశరథు ఇలా జరిగింది, జ్యోత్స్న సమర్థురాలు అని సమర్థంగా వ్యవహరిస్తుందని సీఈఓ బాధ్యతని కార్తీక్ నుంచి తప్పించి జ్యోత్స్నకిస్తే జ్యోత్స్న ఏంటి ఎలాంటి పనులు చేస్తుంది, అయినా కార్తీక్ ఇంతకు ముందు ఈ నిర్ణయం తీసుకున్నాడంటే మన సంప్రదించే తీసుకున్నాడు, కానీ ఇప్పుడు ఎందుకు జ్యోత్స్న ఇలాంటి మాటలు మాట్లాడుతుంది, ఇలా చేస్తే మన ఎంప్లాయీస్ ఉంటారా, మానేసి వేరే చోటికి వెళ్ళిపోతారు కదా, మన ఎంప్లాయీస్ ఎంత కష్టపడి పనిచేస్తేనే కదా మన రెస్టారెంట్స్ అంత అభివృద్ధి చెందుతాయి, ఈ మాత్రం కూడా తెలియదా ఏంటి జ్యోత్స్న కనగానే ఒకసారి నువ్వు మాట్లాడు నాన్న అని చెప్పి ఇంకా కా దాస్ అయితే వస్తూ ఉండగానే ఇంకా వీళ్ళైతే ఇంటికి వచ్చేస్తారు. రావడంతో జ్యోత్స్న అంటూ గట్టిగా పిలవడంతో జ్యోత్స్న పారిజాతం వస్తారు. ఏంటి తాత ఏం జరిగింది, ఏం చేశావు, కార్తీక్ని తప్పించి నిన్ను సీఈఓగా పెడితే నువ్వు చేసే పనులేంటి, అయినా కార్తీక్ సీఈఓగా ఉన్నా కానీ తను సొంతంగా ఎప్పుడూ ఏ నిర్ణయం తీసుకోలేదు, చైర్మన్తో సంప్రదించే తీసుకున్నాడు, మరి నువ్వేంటి నీ సొంత నిర్ణయానికి కార్తీక్ ఇచ్చిన హామీలన్నింటినీ కూడా రద్దు చేసావు అనగానే అదేంటి తాత వాళ్ళకన్నీ ఇన్సూరెన్సులు పిల్లలకి చదువులు అవన్నీ చేస్తే మనకి లాస్ రాదా అని చెప్పనేసరికి చాలా ఎక్కువ చేస్తున్నావు జ్యోత్స్న, పదవిచ్చి రెండు మూడు రోజులు కాలేదు అప్పుడే నీ సొంత నిర్ణయాలు తీసుకుంటున్నావు అనగానే చూడు తాత నాకు బాధ్యత అప్పగించినప్పుడు నేనే చూసుకుంటాను, అయినా నిన్ను సంప్రదించి నేనెందుకు చేయాలి, నేను సీఈఓని, నన్ను నాకు అన్ని బాధ్యతలు అప్పగించావు కదా నేనే చూసుకోవాలి అని చెప్పనేసరికి ఇంకప్పుడే దాసు లోపలికి రాకుండా ఏదో డిస్కషన్ అవుతుందని గుమ్మం బయటే నిలబడిపోతాడు. అంటే నీ సొంత నిర్ణయాలు నువ్వు తీసేసుకుంటావా అని చెప్పాను, కానీ తీసుకునే హక్కు అధికారం నాకుంది. నేనేమన్నా పరాయి వ్యక్తినా? ఈ ఇంటి వారసురాల్ని, ఈ ఇంటి వారసురాలుగా నాకు హక్కు అధికారం లేదా? నేను మీ తర్వాత బాధ్యతలన్నీ చూసుకోవాల్సిన దాన్ని కదా. ఈరోజు మీరు చైర్మన్గా ఉండొచ్చు, కానీ తర్వాత తర్వాత చూసుకోవాల్సిన బాధ్యత నాదే కదా. ఈ వంశాన్ని అంతటికీ ఏకైక వారసురాల్ని నేను. బావకెలాగా ఈ ఇంటితో కానీ దేంతో సంబంధం లేదు. అలాంటి తప్పుడు నేనెలా మీకు సంప్రదింపులు చేయాలి? బావా నేను ఒకటేనా? బావేమో కూతురు కొడుకు, నేనేమో కొడుకు కూతుర్ని, నాకే ఎక్కువ అధికారాలు ఉంటాయి కదా తాత అని చెప్పనేసరికి, చాలు జ్యోత్స్న, నీకిచ్చిన అధికారాన్ని వినియో సద్వినియోగం చేసుకోవడం మానేసి ఇలాంటి పనులు ఎందుకు చేస్తున్నావు అనగానే, చూడు తాత, నీకా వయసు అయిపోయింది, రేపో మాపో హారీ అంటావు, ఇంకా నువ్వు నీ పాత చింతకాయ పచ్చళ్ళు అలాంటివన్నీ చెప్తావేంటి? సొ నాకు అంటూ ఒక తెలివితేటలుగా నాకు ఆలోచించే అధికారం ఉంది, ఆలోచించగల తెలివితేటలు ఉన్నాయి, నేనే ఆలోచిస్తాను. నేను ఏం చేసినా నా సొంతంగా నిర్ణయం తీసుకునే చేస్తాను, ఒకరిని సంప్రదించి చేయవలసిన అవసరం లేదు. ఈ రోజు నువ్వు చైర్మన్గా ఉండొచ్చు, రేపు నువ్వు చనిపోతే చైర్మన్ని కూడా నేనే అవుతాను కదా అని చెప్పనేసరికి జ్యోత్స్న అంటూ సుమిత్ర చేయెత్తుతుంది. ఏ మమ్మీ, నేను అన్న దాంట్లో తప్పేమైనా ఉందా? తాత ఎప్పుడూ జీవితాంతకాలం బ్రతికే ఉంటాడా ఏంటి? ఈ రోజు కాకపోతే రేపైనా చచ్చిపోతాడు కదా, అప్పుడు ఏం చేస్తారు అని చెప్పనేసరికి ఇంకా జ్యోత్స్న మాట అనేసరికి పరుగు పరుగున లోపలికొచ్చి జ్యోత్స్న చంప చెల్లు అనిపించడంతో జ్యోత్స్న కాస్త నేలనంటుకుంటుంది. ఏం మాట్లాడుతున్నావు? ఆ నువ్వు ఇంటి వారసురాలువా? ఏకైక వారసురాలువా? ఆ మాట నీ గుండెల మీద చెయ్యేసుకుంది చెప్పు అని చెప్పనేసరికి, ఏంటి దాసు నా మనవరాల్ని కొడుతున్నావు అని చెప్పాను. కానీ మీ మనవరాలు నేను కొట్టలేదు పెద్దయ్యా, నా కూతుర్నే నేను కొట్టాను అని చెప్పనేసరికి, రే ఏం మాట్లాడుతున్నావురా దాసు అని చెప్పాను. కానీ ఇంకా చాలమ్మా, నువ్వు నీ మనవరాలు చేసిన ఎక్స్ట్రాలు చాలు. నీ మనవరాలు ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడింది. పెద్దంతరం చిన్నంతరం లేదని కూడా చూడకుండా రేపో మాపో పోతారా అంటే పెద్దయ్య చనిపోవాలని కోరుకుంటున్నారా ఏంటి? అంటే చనిపోతే ఆస్తి మొత్తం మీ చేతుల్లోకి వస్తుంది, అప్పుడు మీకు ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకోవచ్చనా? చాలా దారుణంగా ఆలోచిస్తున్నావమ్మా. పాతిక సంవత్సరాల చే క్రితం నువ్వు చేసిన తప్పే ఇంతవరకు తీసుకొచ్చింది. ఆ తప్పే జరగకుండా నేను అప్పుడు ఆపుంటే సరిపోయేది. అయినా నేనేమీ పొరపాటు చేయలేదు, అప్పుడు ఆపకపోవచ్చు, ఇప్పుడు ఆపగలను. నిజమైన వారసురాలు ఎవరో అన్న విషయం నేను తెలుసుకున్నాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఏం మాట్లాడుతున్నావు? పాతిక సంవత్సరాల క్రితం మీ అమ్మ ఏం తప్పు చేసింది? నువ్వు ఏం వారసురాల్ని తెలుసుకున్నావు అని చెప్పనేసరికి, చెప్తాను పెద్దయ్య, ఇప్పటి వరకు చెప్పకూడదు, నా కూతురికి అన్యాయమే జరుగుతుందనుకున్నాను, కానీ ఉండడానికి ఇల్లిచ్చి తినడానికి తిండి పెట్టిన మిమ్మల్ని ఎదిరించి మాట్లాడి మీ చావు కోరుకుంటుందంటే ఒక్క క్షణం కూడా ఇది ఇక్కడ ఉండడానికి వీల్లేదు. అందుకోసమనే నిజం చెప్తాను. నిజానికి జ్యోత్స్న మీ వారసురాలు కాదు, సుమిత్ర వదిన దశరథ అన్నయ్యల కూతురే కాదు అని చెప్పనేసరికి దాసు అని చెప్పాను కానీ అవును నిజమే వదిన, నేను చెప్పేది నిజమే, అక్షర సత్యం. జ్యోత్స్న మీ అమ్మాయి కాదు, జ్యోత్స్న నా రక్తం పంచుకు పుట్టిన ఈ ఇంటి పని మనిషికి నాకు పుట్టిన కూతురు అనగానే ఒక్కసారిగా జ్యోత్స్న ఛ అనుకుంటుంది. అనుకునేసరికి ఒరే దాసు అనగానే ఇంకా చాలమ్మా, ఇంకా నోరు మూసుకుని ఊరుకుంటే బాగుంటుంది, పెద్దదానివని ఇప్పటి వరకు గౌరవం ఇచ్చాను, ఇక మీదట గౌరవం ఇచ్చే సీనే లేదు అని చెప్పనేసరికి ఏంట్రా ఏం వాగుతున్నావు అనగానే నిజం మాట్లాడుతున్నాను పెద్దయ్య, ఈ ఇంటి వారసురాలు జ్యోత్స్న కాదు, ఈ ఇంటి వారసురాల్ని చంపడానికి ప్రయత్నించేసింది మా అమ్మ, కానీ ఇంటి వారసురాలు బ్రతికే ఉంది, ఎక్కడుందో కూడా నాకు తెలుసు, ఇప్పుడు ఎక్కడుందో ఏం చేస్తుందో కూడా నాకు తెలుసు అనగానే అంటే జ్యోత్స్న అనగానే జ్యోత్స్న నా కూతురు పెద్దయ్యా, ఈ ఇంటి వారసురాలు ఎవరో చెప్పనమ్మా, నీకు కూడా బాగా తెలుసు జ్యోత్స్న, నీకు కూడా బాగా తెలుసు వదిన, నీకు కూడా నా బాగా తెలుసు, అందరికీ తెలుసు, ఎవరో కాదు దీప, దీపే ఈ ఇంటి వారసురాలు, సుమిత్ర వదిన రక్తం పంచుకు పుట్టిన కన్న కూతురు, ఈ ఇంటి ఏకైక వారసురాలు, మీ రక్తం పెద్దయ్యా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇది అబద్ధం, కావాలనే నువ్వు ఇది చెప్తున్నావు, లేదంటే జో దీప ఇంటి వారసురాలు ఎలా అవుతుంది అని చెప్పనేసరికి దీప ఇంటి వారసురాలే అవ్వదు అని నేను చెప్పట్లేదు కదా, ఖచ్చితంగా ఇంటి వారసురాలే అని చెప్పనేసరికి ఇంకా జ్యోత్స్న తలపట్టు కూర్చుంటుంది. ఇంకెందుకు ఇక్కడ కూర్చున్నా, పెద్దయ్య బయటికి గెంటే వరకు ఎదురు చూస్తావా? ఇంకా గెంటక్కర్లేదు, ఆల్రెడీ పెద్దయ్య మొహంవంక చూడొక్కసారి ఎలా ఎంత కోపంగా చూస్తున్నారని. కానీ ఇదంతా అబద్ధమండి, వీడేదో అబద్ధం చెప్తున్నాడు అంటూ శివన్నారాయణ దగ్గరికి వెళ్తుంది పారిజాతం. అయితే చెంప చెల్లు అనిపిస్తాడు. ఇప్పుడు చెప్పు ఏది అబద్ధం ఏది నిజం, పోని నీ మనవరాల మీద ఒట్టేసి చెప్పు అది నీ మనవరాలు కాదని అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను. కానీ ఇంకా ఎందుకు బుకాయించాలని చూస్తావు పారిజాతం, చెప్పేది దాసు చెప్పేది నిజమే కదా, దీపే ఇంటి వారసురాలు కదా అనగానే ఆ విషయం అయితే నాకు తెలియదు, జ్యోత్స్న మాత్రం ఈ ఇంటి వారసురాలు కాదు మాత్రమనే చెప్పగలను, తన మీద నేను ఒట్టేయలేను, తన గురించే నేను బ్రతుకుతున్నాను అని చెప్పి పారిజాతం అయితే చెప్తుంది. మరి ఇప్పుడు శివన్నారాయణ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు? వీళ్ళిద్దరినీ జైలుకి పంపిస్తాడా, ఇంటి పని మనుషులుగా ఉండనిస్తాడా, లేక చంపేస్తాడా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.